నా కొడకల్లారా, అసలు ఈ వయసులో నేను రేప్ చేయగలనా? మన రోజా అంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో మొగాలు కాదని. ayyannapaatrudu మొగాడు కాదా? మగాడో కాదు తెలియదంటే ఒకసారి టెస్ట్ చేయాలి కదమ్మా. నా దగ్గర టెస్ట్ చేసుకుంటావా, మా లోకేష్ బాబు దగ్గర టెస్ట్ చేసుకుంటావా?
నిజంగా మొగతనంతో రాజకీయం చేయాలి. అలా నాన్న చెప్పినట్టే నేను చెప్తాను. నేనైతే ఒంగోబెట్టి తన్నేస్తాను చెప్తున్నాను. నేను ఒక్కొక్కరికి పేగులు తీసి రోడ్డు మీద పెట్టేస్తాం. ఒక్క మా నాకు నాకు అర్థం కావట్లేదు ఏంటా రాజకీయం అసలు. చీర కట్టుకుని ఇంట్లో కూర్చోకుండా వచ్చి.
Welcome to V T V Prime. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని మనకు సామెత ఉంది. అలాగా తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో ఎంత దారుణాతి దారుణమైనటువంటి విమర్శలు చేశారో మనకు తెలుసు. ముఖ్యంగా పురుషాహంకారం అంటాం, మేల్ చావనిజం, అది తెలుగుదేశం పార్టీ నాయకుల్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే రోజా గారి మీద ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారో మనకు తెలుసు. ఆయన బండారు సత్యనారాయణ అనేటువంటి ఆయన, ఆయన మీద ఏమాత్రం యాక్షన్ తీసుకోపోగా ఆయన మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు.
రోజా, నీ బతుకు ఎవరికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు? ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నువ్వు ఎవడింటో పడుకున్నావు, అప్పుడు యాక్టర్వే, ఎవరితో వచ్చావు చెప్పంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్లో ఉన్నావా రోజా?
ఇంకా అలాగే ayyannapaatrudu గారు అయితే మనకు తెలుసు, ఇప్పుడు స్పీకర్గా ఉన్నారు. కానీ ఆయన అప్పుడు ఎలక్షన్స్ ముందు ఎంత దారుణంగా మాట్లాడారో అది తెలుసు మనకి. Anantapuram urban M L A Daggupati Venkateswara Prasad junior N T R N T R గారిని ఉద్దేశించి ఎంత దారుణమైన మాట అన్నారో తెలుసు. దాంట్లో ఆయన తల్లి గారి యొక్క ప్రస్తావన కూడా వచ్చిందని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడ్డారు. మరి అదే అప్పట్లో chandrababunaidu గారి భార్య భువనేశ్వరి గారిని ఏదో అన్నారు అని అది వైసీపీకి సంబంధం లేకపోయినా కూడా ఆ తర్వాత ఇండైరెక్ట్ గా అన్న వ్యక్తి క్షమాపణలు చెప్పినా కూడా దాన్ని ఎంత రాద్ధాంతం చేసి ఎంత ఇది చేసి అసలు మహిళలకి గౌరవం పార్టీ అది ఇది వైసీపీ అని చెప్పేసి ఎంతో ఇది చేశారు, దాని మీద రచ్చ రచ్చ చేశారు, దాన్ని ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ లా కూడా నడిపించారు. మరి అలాంటిది chinthakayalavijay ఎంత దారుణంగా అసలు ఎంత పురుషాహంకారంతో మేల్ చావనిస్టిక్ మైండ్ సెట్ తో మాట్లాడుతున్నాడంటే ఆయన మనం మొగాళ్ళలాగా చెయ్యాలి, రాజకీయం చేస్తే మొగాళ్ళలా చేయాలి, లేదంటే చీర కట్టుకోవాలి అన్నట్టుగా మాట్లాడటం అనేటువంటిది ఖచ్చితంగా మరి ఆడవారిని అవమానించడం కాదా? ఎందుకంటే రోజా గారు అప్పట్లో గాజులు చీర పంపిస్తానని ఒక సందర్భంలో అన్నందుకు దాన్ని naralokesh గారు ఎంతలాగా ఇది చేశారో మనకు తెలుసు. చాలా కాలం ఆయన మహిళల్ని రోజా గారు అవమానించారు అని విపరీతంగా మాట్లాడారు చాలా వేదికల మీద. మరి అలాంటిది ఇప్పుడు ఈ chinthakayalavijay మీద ఏ యాక్షన్ తీసుకుంటారు అనేటువంటిది కూడా తెలియాల్సిన విషయం. ఇప్పుడు అంతా జరుగుతున్న చర్చ. ఇక అసలు వైసీపీ నాయకుల్ని ఎలా ట్రీట్ చేయాలి మనం అనేటువంటి దాని మీద వచ్చినటువంటి సందర్భం అనమాట ఇది. ఎందుకంటే వైసీపీ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నాయకుల్ని కోవర్ట్లుగానే చూడాలి అనేటువంటిది ఆ మధ్యన సాక్షాత్తు chandrababunaidu గారు చెప్పడం జరిగింది. ఇంకా ఇటీవల చింతమనేని ప్రభాకర్ కూడా వైసీపీ నుంచి కోవర్ట్లు వచ్చారు, వాళ్ళతోటి మనకు చాలా ప్రమాదం అది ఇది అంటే పక్కనే ఉన్న మంత్రి పార్థసారథి గారు దాని మీద రియాక్ట్ అవ్వడం కూడా జరిగింది.
కొంతమంది కోవర్ట్లు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు పోతారో, ఏమవుతారో ఎవరికైతే తెలియదు. కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్.
chandrababunaidu గారు, లోకేష్ గారు పర్మిషన్ లేకుండా, వాళ్ళు స్క్రూటినీ చేయకుండా ఎవరో వాళ్ళంతా వాళ్ళు రాలేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు మంత్రి పార్థసారథిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇక జనసేన వాళ్ళని ఎంతో మందిని అయితే వాళ్ళని కూడా ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ పొత్తులో ఉన్నా కూడా వాళ్ళ మీద కూడా రకరకాల కామెంట్లు, అలాగే వాళ్ళ మీద కూడా దాడి చేయటం అనేటువంటిది మనం చాలాసార్లు చూసాము. అసలు వైసీపీ నుంచి వచ్చిన టీడీపీలోకి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని అంటే, కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన కూడా పాపం ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఏమాత్రం ఆయనకి ప్రాధాన్యత లేదు. జ్యోతుల నెహ్రూ, ఇలా అనేక మంది. ఇంకా అప్పట్లో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్య కూడా ఇరవై మూడు మందిని వైసీపీ నుంచి తీసుకుని కూడా chandrababunaidu గారు వాళ్ళని అలాగా ఇది ఉత్సవ విగ్రహాలు అలా పక్కన పెట్టారు తప్ప వాళ్ళకు ఒక ప్రాధాన్యత ఇవ్వలేదు అనేటువంటిది అప్పట్లో చాలా మంది అసంతృప్తి ఆగ్రహంతో రగిలిపోయిన విషయం కూడా మనకు తెలుసు. ఇలాగా ప్రతి సందర్భంలోనూ కూడా వైసీపీ వాళ్ళని తీసుకోవటం, వాళ్ళని అవమానించడం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి, chandrababunaidu గారికి ఒక ఆనవాయితీలాగా మారిపోయింది. అయినా కూడా అలా వెళ్ళిన నేతలు ఏమి మాట్లాడలేక, ఏమి చెప్పుకోలేక బయటికి ఎంత అవస్థలు పడుతున్నారో కూడా మనకు తెలుసు. ఈ సందర్భంగా ఏంటంటే ఈ నోరు పారేసుకునేటువంటి తత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీలో చాలా దారుణమైనటువంటి విషయం అది. రీసెంట్ గా బాలకృష్ణ గారు కూడా ఎంత దారుణంగా నోరు పారేసుకున్నారో. సరే, ఆయన అసలు ఫస్ట్ నుంచి మహిళల మీద ఎలా మాట్లాడారు అనేటువంటిది, మగ బొలుపు ఏంటి అనేటువంటిది ఆయన విషయంలో మనకు తెలుసు. ఎందుకంటే ఆడది కనపడితే డాష్ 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 అంటూ ఆయన చేసినటువంటి వేదికల మీద చేసినటువంటి ప్రసంగాలు కానీ, తమ పార్టీలో పొత్తులో ఉన్నా కూడా ఆయన ఎప్పుడు కూడా మన చిరంజీవి గారి మీద కూడా రీసెంట్ గా అసెంబ్లీ వేదిక కానీ ఆయన కామెంట్ చేసిన విధానం కానీ, ఇవన్నీ చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క బలుపు, అది మగ బలుపు అని ఇప్పుడు జరుగుతున్న చర్చ, ఆ మేల్ చావనిజం ఏదైతే ఉందో అది ప్రతి సందర్భంలోనూ కూడా బయటపడుతూనే ఉంది. తాజాగా chinthakayalavijay ఏదై ఏదైతే చేశారో వ్యాఖ్యలు, స్థానిక ఎన్నికల్లో మనం వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళను లేకపోతే వైసీపీ కోవర్ట్లతోనూ మనం వాళ్ళతో కలిసి కలిసి పనిచేయాల్సిన అవసరం లేదు, మనం మగతనంతో రాజకీయాలు చేయాలి అది అన్నట్టుగా ఆయన ప్రవర్తించడం ఏదైతే ఉందో, అంటే ఇదే పద్ధతి జనసేన వాళ్ళ మీద కూడా కొనసాగుతుందా అన్నట్టుగా ఇప్పుడు చర్చలు కూడా జరుగుతున్నాయి. ఎందుకనంటే చాలాసార్లు జనసేన వాళ్ళతో కూడా ఈ tdp నాయకులు ఎలా ఘర్షణ పడ్డారో, వాళ్ళని ఎలా అవమానించారో, ఆఖరికి తన్నులు కూడా తిన్నారు జనసేన వాళ్ళు tdp నాయకుల చేతిలో. వాళ్ళు కూడా ఇటీవల బహిరంగంగానే వాళ్ళ నాయకుడికి విజ్ఞప్తి చేస్తున్నారు, ఏంటి మనకి ఊడిగం ఏంటి అనేటువంటిది. ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ ఆయన కూడా చాలాసార్లు tdp వాళ్ళ పద్ధతిని వ్యతిరేకించినటువంటి బహిరంగంగానే నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. సో ఈ ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఇప్పుడు tdp అనేటువంటిది ఎలాగ వెన్నుపోటు అనేటువంటిది చేస్తోంది పార్టీలకి, అటు వైసీపీ నుంచి తీసుకున్న వాళ్ళకి కానీ ఇటు కలిసి నడుస్తున్నటువంటి జనసేన వాళ్ళకు కూడా వెన్నుపోటు పొడుస్తూ ఓ పక్కన ఇలాగ నోరు పారేసుకుంటూ మహిళల మీద అయితే చాలా అసభ్యంగా వెంకటేశ్వర ప్రసాద్ అనే అతని మీద ఇప్పటివరకు చర్యలు లేవు. అటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇప్పుడు తాజాగా విజయ్ chinthakayalavijay చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కానీ వీటన్నిటి నేపథ్యంలో అసలు తెలుగుదేశం పార్టీ యొక్క ఈ మహిళల పట్ల ఉన్నటువంటి అనుచితమైనటువంటి ప్రవర్తన కానీ, లేదంటే ఇలాగా నమ్మించి మోసం చేయటం, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని రాజకీయంగా వాళ్ళకి చాలా తీవ్రమైనటువంటి అప్రతిష్ట తెచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఇప్పుడు జరుగుతున్న చర్చ.